Welcome to Rajesh RK TV. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ముండ్లమూరు మండలంలోని కెల్లంపల్లి పంచాయతీ కొక్కెరకొండపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. సచివాలయం సిబ్బందితో పాటు కొక్కెరకొండపాలెం టీడీపీ నాయకులు పాల్గొని పింఛన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పింఛన్ లబ్ధిదారులందరికీ కూడా ఉదయాన్నే 6 గంటలకే పింఛన్ అందజేయడం జరిగింది. చంద్రబాబు గారు ఇచ్చిన హామీల ప్రకారం మొదటి హామీ పింఛన్ 3000 నుంచి 4000 ఒక్కసారిగా పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ హామీ ప్రకారం 3000 ఉన్న పింఛన్ని 4000 చేసినందుకు పింఛన్ లబ్ధిదారులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారని పింఛన్ లబ్ధిదారులు తెలియజేయడం జరిగింది. Thank you friends.